అందరికీ నమస్కారం. Welcome to my channel. AP వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక తీపి కబుర్ను అందించిందండి మన ప్రభుత్వం. ఇప్పటికే మహిళల ఆర్థిక స్వావలంబనే ధ్యేయంగా ముందుకు సాగుతున్న మన కూటమి ప్రభుత్వం మరో మైలురాయిని దాటడానికి సిద్ధపడిందండి. adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలోని ఆడపడుచులందరూ ఈ పథకానికి అర్హులేనండి. నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో adabidda nidhi పథకాన్ని ప్రారంభించాలని చర్చ అయితే జరిగిందండి. జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా ఈ పథకాన్ని తీసుకురావాలని మన కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మహిళలు పలు పథకాలను అందించి మహిళల మెప్పును పొందిన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ పథకానికి 3,300 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అందించే ఈ పథకం ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి, ఎవరికి పథకం ద్వారా డబ్బులు వస్తాయి, ఇలాంటి అన్ని విషయాలు ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా ఈ పథకానికి మనకు మహిళల వయస్సు గురించి చూద్దామండి. మహిళల వయస్సు చూసినట్టయితే 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే 59 సంవత్సరాల లోపు ఉండాలండి. మీ ఆధార్ కార్డులో ఉన్న వయసును బట్టే మీ వయస్సు ధృవీకరణ అయితే జరుగుతుంది. మీరు మీ వయసును మార్పు చేసుకున్నట్టయితే ఈ పథకం రాదండి. వయసు ఈ పథకం కోసం అయితే మార్పు చేసుకోకండి. మీకు నిజంగానే 18 సంవత్సరాల పైన వయసు ఉంటే, 59 సంవత్సరాల లోపు వయసు ఉంటే ఈ పథకం మీకు ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఇక ఏ ఏ కులాలకు చెందిన మహిళలకు ఇస్తారో చూసినట్టయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చెందిన మహిళలకే కాకుండా ఓసీ మహిళలకు కూడా ఈ పథకం అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే మహిళలు అప్లై చేసుకోవడానికి క్యాస్ట్ సర్టిఫికేట్ను ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా మహిళలు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అంటే మీ ఆధార్ కార్డులో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలండి. ఇంకా సచివాలయానికి చెందిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు మ్యాప్ అయి ఉండాలి. మీ పరిధిలో ఉన్న సచివాలయం అంటే మీరు ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియాలో ఉన్న సచివాలయంకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరైతే ఉండాలండి. ఇక కూటమి ప్రభుత్వం అర్హులైన ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డులను అయితే అందిస్తోంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటికే అందరికీ చేరి ఉంటాయి. ఈ తెల్ల రేషన్ కార్డులోని మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. కొత్తగా ఎవరైనా తెల్ల రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఈ పథకం ఇవ్వడం జరుగుతుంది. మన ప్రభుత్వం ఇప్పటికీ మనకు తెల్ల రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఉంచిందండి. మీకు ఇంకా తెల్ల రేషన్ కార్డు లేనట్టయితే వెంటనే మీరు మీ సచివాలయంకి వెళ్ళి తెల్ల రేషన్ కార్డు కోసం అప్లై అయితే చేసుకోండి.
ఇక కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం ఇస్తారా లేక 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇస్తారా అని చూసినట్టయితే కుటుంబంలో ఒక్క మహిళకు మాత్రమే ఈ పథకం ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే ప్రతి రేషన్ కార్డు కలిగిన కుటుంబం నుండి ఒక్క మహిళ మాత్రమే ఈ డబ్బుల్ని పొందవచ్చు. అంతేకాకుండా రేషన్ కార్డులో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి అయి ఉండాలి. మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకోనట్టయితే రేషన్ దుకాణానికి కానీ సచివాలయానికి కానీ వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. ఈ పథకం రావాలంటే ఈకేవైసీ అయితే తప్పనిసరి అండి. జనవరి 26న ఈ పథకాన్ని ప్రారంభించడానికి అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారని సమాచారం అండి. అంతలోగా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఇక డబ్బులు ఎలా ఇస్తారు అనే విషయం చూసినట్టయితే డబ్బుల్ని చేతికి ఇవ్వరండి, కేవలం బ్యాంకు లేదా పోస్టాఫీస్ ఖాతాల్లోని వేయడం జరుగుతుంది. నెల నెల 1500 రూపాయలు మీ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న అకౌంట్లోకి ఈ డబ్బుల్ని వేయడం జరుగుతుంది. చాలామంది తల్లికి వందనం వస్తున్న వాళ్లకు ఈ డబ్బులు వస్తాయా లేదా అని అయితే అడుగుతున్నారండి. తల్లికి వందనం ప్రభుత్వం పిల్లల కోసం అయితే ఇవ్వడం జరిగింది. పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో, వాళ్ళ చదువులకు ఎటువంటి ఆటంకం రాకుండాలనే ఉద్దేశంతో మనకు ఈ పథకాన్ని అయితే ఇవ్వడం జరిగింది, తల్లికి వందనం. అయితే ఈ adabidda nidhi పథకం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా, కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా, తద్వారా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలోపేతం అయ్యే దిశగా ఈ పథకాన్ని అయితే తీసుకురాబోతోందండి. ఈ పథకానికి మహిళలందరూ అర్హులే. అంతేకాకుండా తల్లికి వందనం వస్తున్న మహిళలు కూడా ఈ పథకానికి అర్హులేనండి. తల్లికి వందనం వస్తున్నా రాకపోయినా దాంతో సంబంధం లేకుండా మీకు ఈ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. ఇక మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వస్తాయా లేదా బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయా అని అయితే అడుగుతున్నారండి. ఈ డబ్బులు వచ్చేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, ఏ అకౌంట్ అయినా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలనే అవసరం అయితే లేదండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న ఏ అకౌంట్కైనా మీకు డబ్బులు అయితే చేరడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. దీన్ని వచ్చేసి మన బ్యాంకులో లేదా పోస్ట్ ఆఫీస్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మీ ఆధార్ కార్డుని ఇచ్చినట్టయితే వాళ్ళైతే చేయడం జరుగుతుంది. ఈ అకౌంటు ఉన్నవాళ్ళు అంటే ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ప్రభుత్వం డబ్బులు వేస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా మీ అకౌంట్లోకి అయితే పడిపోతాయి. మనకి ఇప్పుడు ఎలాగైతే తల్లికి వందనం డబ్బులు తల్లుల ఖాతాలోకి చేరుతున్నాయో అదేవిధంగా ఈ డబ్బులు adabidda nidhi పథకం డబ్బులు కూడా మీ ఖాతాలోకి అయితే చేరడం ఖాయమండి. ఇక ఈ పథకానికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు చూసుకున్నట్టయితే ఈ పథకానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వర్గాలకు చెందిన మహిళలు అర్హులు. ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తయి ఉండాలి, రేషన్ కార్డుకు ఈకేవైసీ కలిగి ఉండాలి. వీళ్ళందరూ అర్హులేనండి. ఇక ఎవరు అనర్హులు చూసుకున్నట్టయితే మనకు ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళు ఈ పథకానికి అనర్హులండి. ఎన్టీఆర్ భరోసా పథకం తీసుకుంటున్న వితంతు మహిళలు, అలాగే ఒంటరి మహిళలు ఈ పథకానికి అనర్హులండి. కేవలం ఏ పెన్షన్ తీసుకొని మహిళలు మాత్రమే ఈ పథకంలోకి రావడం జరుగుతుంది.
ఇక అంతేకాకుండా మహిళలు యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో అర్హతనైతే పొందాల్సి ఉంటుంది. మీ కుటుంబ ఆదాయాన్ని తక్కువగా ఉండాలి. కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఉండాలి నెలకు, పట్టణ ప్రాంతాల్లో నెలకు 12,000 లోపు ఉండాలి. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అయితే నిర్వహిస్తోందండి మన ప్రభుత్వం. ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ద్వారా మహిళలకు అర్హత అయితే ఉందా లేదా అని అయితే చెక్ చేయడం జరుగుతోంది. మహిళలకు ఈ ఆదాయం తక్కువగా ఉన్నట్టు మహిళలకు మాత్రమే ఈ పథకం అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి చూసినట్టయితే మనకు మహిళ యొక్క ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉండాలి. బ్యాంక్ పాస్ పుస్తకం లేదా పోస్టాఫీస్ పాస్ పుస్తకం ఉండాలి. క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. అంతేకాకుండా 2 ఫోటోలు ఉండాలి. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ మనము జనవరి 26 రిపబ్లిక్ డే తర్వాత ప్రభుత్వం ప్రకటించినప్పుడు సచివాలయంలోకి వెళ్ళి అప్లై చేసుకున్నట్టయితే మీకు ఈ పథకం అయితే రావడం జరుగుతుందండి. ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మహిళలందరికీ అర్హత ఉందా లేదా అని చూడడానికి కోసం 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందండి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ప్రభుత్వం మీ అర్హతనైతే నిర్ణయిస్తుంది. మీ కరెంట్ బిల్లు, మీకు 4 చక్రాల వాహనం ఉందా లేదా, అలాగే మీకు భూమి ఎంత ఉంది, అలాగే కమర్షియల్ ల్యాండ్ ఎంత ఉంది, అలాంటి విషయాలన్నీ చెక్ చేయడం జరుగుతుందండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా లేదా, ఇలాంటి విషయాలన్నీ చెక్ చేసి మీకు అర్హత ఉన్నట్టయితే మీకు డబ్బులనైతే మీ అకౌంట్లోకి డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదండి మనకు adabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. adabidda nidhi పథకం జనవరి 26వ తేదీని పైన మనకు ఓపెన్ అయితే చేయడం జరుగుతుంది. అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. మహిళలందరూ దీన్ని గుర్తించి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. డాక్యుమెంట్స్ అన్నింటినీ సిద్ధంగా ఉంచుకోండి. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.